Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. తిరుపతి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నా కదండి. అండ్ ఈ రోజు లాస్ట్ వీడియో ఆఫ్ తిరుపతి అనమాట. ఎందుకంటే ఇవాళ వీడియోలో మా రిటర్న్ జర్నీ షేర్ చేసేబోతున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదండి, షాపింగ్ అని వెళ్ళాము, రూమ్ వెకేట్ చేసాము, లగేజ్ అది పట్టుకొని రోడ్ సైడే కూర్చొని రోడ్ సైడ్ స్టాల్లోనే ఫుడ్ తీసుకొని తినుకుంటూ జస్ట్ అక్కడ అన్ని అరేంజ్ చేసుకుని, అంటే షాపింగ్ చేసుకున్నవన్నీ మళ్ళీ పంపకాలు చేసుకొని అన్ని సర్దుకొని అలాగే మొత్తం ఆల్మోస్ట్ రోడ్ సైడే టైం అంతా గడిపేసాం అనమాట. ఇంకా ముందైతే పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కానీ మాకు లేట్ అయిపోతుంది అని చెప్పి సరే వద్దులే డైరెక్ట్ గా స్టేషన్కి వెళ్ళిపోదాము అని అనుకొని క్యాబ్ మాట్లాడేసుకున్నాము కిందికి.
మా కార్ మాట్లాడేసుకున్నాం. ఇదిగోండి. పైగా అతను ఏ సూట్ కేసు, నువ్వు వెళ్ళి వాటర్ పట్టరా. అమ్మా ఇగో వదిలేనా? అయిపోయింది, లగేజ్ పెట్టేసాం, స్టేషన్కి వెళ్ళిపోతున్నాం. మా రూమ్ విష్ణుపాదం బాయ్ బాయ్ చెప్పేసాం. బాయ్ విష్ణుపాదం. ఇక్కడ గోశాల ఉంటుంది వెంటనే. బాయ్ బాయ్ గోశాల, బాయ్ గోవులు, బాయ్ బాయ్ తిరుమల.
ఇంకా కొండ దిగడానికి పైనుంచి కిందికి అంటే డైరెక్ట్ గా రైల్వే స్టేషన్ కి 600 చార్జ్ చేశారనమాట, which I thought is reasonable. అంటే మేము నలుగురు ఉన్నాం కదా, సో 150 ఈచ్, సో ఓకే పర్వాలేదు అని అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ మేము అక్కడికి జపాలికి ఎక్కువ పెట్టాం అనుకున్నాం కదా, ఇది రీజనబుల్ అనిపించింది.
టోల్ గేట్ దగ్గరకు వచ్చాం. సో వాటర్ ఫాల్ కూడా పునః దర్శన ప్రాప్తిరస్తు. లాస్ట్ టైం ఇలాగే అనుకున్నాం, వెంటనే దర్శనం ఇచ్చాడు స్వామి.
నేను మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నట్టు ఈ సంవత్సరంలోనే 3 సార్లు నేను తిరుపతి వచ్చానండి. అండ్ 3 సార్లు కూడా 3 డిఫరెంట్ ఫీలింగ్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు జనవరిలో మా వారు, నేను, పిల్లలు వచ్చాం కాబట్టి, అది కూడా 11 ఇయర్స్ తర్వాత వచ్చాను నేను తిరుపతి. సో అప్పుడు ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనిపించింది. అండ్ సెకండ్ టైం వచ్చినప్పుడు అమ్మ, నాన్న, చెల్లి, నేను, పిల్లలు, అత్తలు అందరం వచ్చాం కాబట్టి అప్పుడు ఇంకొక డిఫరెంట్ ఫీలింగ్ అనిపించింది. అది కూడా బ్రహ్మోత్సవాల్లో వచ్చాం కాబట్టి అప్పుడు ఆ జనాలు అది అంతా అదొక different feeling and different vibe వచ్చింది. అండ్ ఇప్పుడు ఓన్లీ గర్ల్స్ మాత్రమే, అంటే నేను, చెల్లి, కుమారి, కళ్యాణి, మేము నలుగురం మాత్రమే వచ్చాం కాబట్టి ఇప్పుడు ఒక కంప్లీట్లీ డిఫరెంట్ ఫీలింగ్ అని చెప్పొచ్చు. It's more over like a girls trip అనమాట. జనరల్ గా ఏదైనా హాలిడే స్పాట్స్ కి అలాగే ఎక్కువ వెళ్తూ ఉంటారు కదా, బట్ మేము ఫస్ట్ టైం ఇలాగా ఓన్లీ నలుగురం గర్ల్స్ కలిసి ఇలాగా రావడం అనేది.
అసలు ఇలాంటి ఒక ట్రిప్ వెళ్తాము అని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి హస్బెండ్, పిల్లలు, అత్తమామలు, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నిటిని మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా సింగిల్ గా వెళ్తాము అంటే పర్మిషన్ రావాలి కదా. సో ఇంట్లో పర్మిషన్ దొరకడము, అసలు ఇదంతా జరుగుద్దా లేదా అన్నది కూడా లాస్ట్ మినిట్ వరకు మాకు కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే ఎవ్రీబడి, ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ రిస్ట్రిక్షన్స్, వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి అసలు వెళ్తామా లేదా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ ఉందన్నమాట. But finally somehow it happened and I'm so happy. And ఇక్కడ మీరు చూస్తున్నది అయితే ఇది గరుడాద్రి అంటారు చూడండి, అదనమాట. గరుడ షేప్ లో ఉంటుంది, గరుడ పక్షి షేప్ లో ఆ కొండ అలా న్యాచురల్ గా ఫామ్ అయిన కొండ. దిగేటప్పుడు ఇది కనిపిస్తుంది అనమాట మనకి, వెళ్ళేటప్పుడు ఇది కనిపించదు. సో అక్కడ చూసుకొని ఆగి వెళ్ళాం. ఎందుకంటే మనకి ట్రావెల్ టైం కూడా మినిమం 40 minutes అని ఆల్రెడీ వాళ్ళకి సెట్ చేసి ఉంటుంది. ఫస్ట్ మనం అక్కడ టోల్ గేట్ దగ్గర ఎక్కడైతే స్కాన్ చేస్తామో మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత ఆ టైం పీరియడ్ ఒకటి చూసుకుంటారన్నమాట. సో అందుకని ఇన్ కేస్ ఫాస్ట్ గా వస్తే మధ్యలో ఎక్కడైనా ఆపి చూపిస్తూ ఉంటారు. సో that అందరూ అంత ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా టైం మెయింటైన్ చేసేలాగా అనమాట. సో మొత్తానికి జాగ్రత్తగానే వచ్చేసాంలేండి. ఇంకా కిందికి వచ్చేసరికి ఆల్మోస్ట్ టైం 5:30 అలా అయిపోయింది. 6:30కి నా ట్రైన్ అనమాట. ఇంకా మళ్ళీ గోవిందరాజ స్వామి టెంపుల్ కి వెళ్ళి అక్కడ దర్శనము, మళ్ళీ ఒకవేళ జనాలు ఉన్నా లేట్ అయినా మళ్ళీ హడావిడి ఇదంతా ఎందుకు, మనం డైరెక్ట్ గా రైల్వే స్టేషన్ కి వెళ్ళిపోయి అక్కడే కూర్చుందాము అని అనుకున్నాము. సో అందుకని డైరెక్ట్ గా స్టేషన్ కే తీసుకెళ్ళిపోమన్నాం అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు కదండి గోవిందరాజ స్వామి టెంపుల్ అయితే ఇదిగోండి, ఇది స్టేషన్ దగ్గరే ఉంటుంది. జస్ట్ ఇదిగోండి ఇదేమో స్టేషన్ అన్నమాట. సో మాకు కార్ ఇక్కడ డ్రాప్ చేసేసి మీరు వాక్ చేసుకుంటూ వెళ్ళిపోండి, స్ట్రైట్ వెళ్తేనే స్టేషన్ అని అన్నారు. సో ఇంకా అక్కడ దిగిపోయి మేము స్టేషన్ లోకి వెళ్ళిపోయాము. అండ్ స్టేషన్ లోకి వెళ్ళగానే ఫుల్ జనాలు, ఇంకా ఇసుకేస్తే రాలదు అంటారు చూడండి, సేమ్ అలా ఉన్నారన్నమాట. అండ్ డిస్ప్లేలో కూడా నా ట్రైన్ నెంబరే చూపించట్లేదు. ఫస్ట్ వచ్చే ట్రైనే నాది, బట్ అసలు డిస్ప్లేలో ఏ ప్లాట్ఫామ్ ఏంటి అన్నది ఏమీ చూపించట్లేదు అనమాట. సో అందుకని కొద్దిసేపు అక్కడే ఉండి కన్ఫర్మ్ చేసుకొని వెళ్దాము అనుకొని ఆన్లైన్ లో చూసుకుంటే ప్లాట్ఫామ్ 1 అనే ఉంది నా ట్రైన్. సో ఓకే ఇక్కడే వెయిట్ చేద్దాము అని కొద్దిగా అటు ఇటు తిరిగి ప్లేస్ అయితే చూసుకున్నాము. అటు ఇటుగా ఒక half an hour 1 hour difference లో నలుగురి 3 డిఫరెంట్ ట్రైన్స్ అన్నమాట.
ఫైనల్లీ మాకు ఒక ప్లేస్ దొరికింది. ప్లాట్ఫామ్ మొత్తం మేము ఇటున్నాం.
ప్లాట్ఫామ్ అటుంది.
ఇటేం చూస్తున్నాం, ఏం చూస్తున్నా అంటే ఎదురుండి ఏం లేదు, మొత్తం బ్లూ షెడ్. ఆ షెడ్ చూస్తున్నాం.
ఆ చిన్న గ్యాప్ లో నుంచి ఒకటి కనిపిస్తుంది.
ఫస్ట్ నా ట్రైన్, తర్వాత కుమారి కళ్యాణి ట్రైన్, ఆ తర్వాత దీని ట్రైన్.
నేను అందరినీ ఎక్కిచ్చేస్తా. అంటే ఈ ట్రిప్ ఆర్గనైజర్ నేను కదా, అందుకని అందరినీ ఎక్కిచ్చేసి జాగ్రత్తగా తీసుకెళ్తా.
ఒక 1-1.5 hour difference లో అందరి ట్రైన్లు ఫసక్. నా ట్రైన్ ఈ పాటికి రావాలి, అది ఇంకా రాలేదు, లేట్ నడుస్తుంది కొంచెం. అనౌన్స్మెంట్ అయితే వచ్చింది, we are just waiting. అదనమాట ఇప్పుడు నడుస్తున్న కార్యక్రమం.
ఏక్ పర్ కడి హే అంట.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ప్లాట్ఫామ్ 1 is ఖాళీ,
Train number 12798 Chittoor Kacheguda Venkatadri superfast express via Kadapa
ఖాళీ ప్లాట్ఫామ్ ఆల్రెడీ it's there అని చెప్తున్నారు.
వీడియోలో నీ జడ చూడు ఎలా వస్తుంది.
Kurnool town on
మా ట్రైన్ వచ్చిందా?
మీ వేడుకలను మరింత ఆనందంగా జరుపుకోండి.
ట్రైన్ ఫస్ట్ నేను వచ్చా, ఫస్ట్ నేను వచ్చాను.
కళానికేతన్.
నేను రాలేదు, నా ట్రైన్ వచ్చింది.
దయచేసి వినండి.
ఇది వెళ్ళాలి, తర్వాత ఇదే ప్లాట్ఫామ్ మీద కుమారి అక్క
రైలు నంబర్
కాదు,
కన్యానే.
12798 Chittoor Kacheguda Venkatadri superfast express via Kadapa Kurnool town 1 number platform పై ఉన్నది.
తిరుపతికి రావడం ఫస్ట్ నేనే వచ్చాను, వెళ్ళడం కూడా ఫస్ట్ నేనే వెళ్తాను. ఎప్పుడైనా first first first. Hi girls, మళ్ళీ ఇంకో ట్రిప్ లో కలుద్దాం. డైరెక్ట్
అలా అన్నా అంటే వెంటనే అరుణాచలం
దసరా దీపావళి కలెక్షన్ మీ కుటుంబానికి ఇష్టమైన
అరుణాచలం నెక్స్ట్.
అంటే నిన్ను డివోషనల్ ట్రిప్స్ కే
షాపింగ్తో మీ వేడుకలను మరింత ఆనందంగా జరుపుకోండి.
అన్ని డివోషనల్ ట్రిప్స్ కే పంపిస్తారు. గోవా లాంటి ప్లాన్లు లేవా?
కళానికేతన్.
అరుణాచలం
గో అయ్యయ్యో పెద్ద ప్లానే.
దయచేసి వినండి. రైలు నంబర్ 12798 Chittoor Kacheguda Venkatadri superfast express via Kurnool town 1 number platform నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది.
అని చెన్నై express లో Kanyakumari వెళ్ళాలని గోవా వెళ్తాం కదా, అక్కడే కలుస్తాను. బయలుదేరుతుంది
यात्रीगण कृपया ध्यान दें।
మేము ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం.
गाड़ी संख्या
ఇది ముందే వచ్చేసింది.
అదే ఆల్రెడీ కడి హే అన్నాడు, ఇప్పుడు ఆల్రెడీ బయలుదేరుతుంది అంటాడు.
12798 Chittor Kacheguda Venkatadri superfast express via Kurnool town platform क्रमांक 1 से रवाना is ready to leave from platform number 1.
కుమారి అయితే ఆ సారీ కళ్యాణ్ అయితే ఆ లైటింగ్ లో వైట్ గా ఒక ఏంజిల్ లా కనిపిస్తున్నావు.
VRK silks లో పండుగ సంబరాలు, దసరా అండ్ దీపావళి కలెక్షన్. ఈ దసరా మరియు దీపావళిని మరింత రమణీయంగా జరుపుకోండి.
Bye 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 bye.
మొత్తానికి ఈ girls trip కి end card అయితే పడిపోయిందండి. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పి నా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బట్ మేము అనుకున్నాం అనమాట, ఎందుకంటే మేము నలుగురం కూడా మంచిగా ఎంజాయ్ చేసాము, మనం అప్పుడప్పుడు వీలైనప్పుడు ఎప్పుడైనా ఇలాగే ప్లాన్ చేసుకొని వెళ్ళాలి అని అనుకున్నాం. వేరే చోటుకి ఎక్కడికైనా అంటే పంపిస్తారో లేదో తెలియదు, కానీ డివోషనల్ ట్రిప్సే ప్లాన్ చేసుకుందాం అని ఇందాక వినే ఉంటారు మీరు కూడా. నెక్స్ట్ అరుణాచలం ప్లాన్ చేద్దాం అని అనుకుంటున్నాం అనమాట. ఇంకా మార్నింగే ట్రైన్ అయితే వచ్చేసింది. రాత్రి రాత్రి జిల్లాలు జిల్లాలు రాష్ట్రాలు దాటిపోయి తెలంగాణలోకి కాచిగూడలోకి ఎంటర్ అయిపోయాం అనమాట. ఎందుకంటే నా ట్రైన్ కాచిగూడ ట్రైన్. సో కాచిగూడలో దిగి అక్కడి నుంచి నేను ఒక ఆటో బుక్ చేసేసుకొని స్టార్ట్ అయిపోయాను. మార్నింగే వచ్చేసింది అనమాట ట్రైన్. ఆల్మోస్ట్ 6:30 6:40 కల్లా వచ్చేసింది. సో ఇంకా మా వారికి చెప్పాను, మీరు అంటే ఆయనకు ఆఫీస్ ఉంది, పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయి, సో అంత పొద్దున్నే మీరు అంతా మళ్ళీ వచ్చి హడావిడి ఇదంతా ఎందుకు, నేనే వచ్చేస్తానులేండి నేను అన్నా. సో అందుకని రాగానే ఇంకా ఆటో బుక్ చేసుకున్నా. బుక్ చేసుకొని ఇంటికి వచ్చేసా అనమాట. అండ్ ఈ ట్రిప్ అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళ లైఫ్ లో ఇట్లా ఒక్కసారైనా వెళ్ళాలేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే you will completely see a different world అని అనిపిస్తుంది. అదే ఇంత టైం అయింది నువ్వు ఇంకా రెడీ కాలేదా అని బ్లేమ్ చేసేవాళ్ళు ఉండరు. ఇది చూడాలి, అది చూడాలి, వాళ్ళకి అది పెట్టాలి, ఇది పెట్టాలి, పిల్లలకి ఫుడ్ పెట్టామా లేదా, ఈ టైంకి అక్కడ అన్నారు ఇంకా రెడీ కాలేదు, ఇవి ప్యాక్ చేయాలి, ఇట్లా ఏది లేదు. మా మనసుకు నచ్చింది చేసాం అనమాట. ఓకే షాపింగ్ వెళ్దామా వెళ్దాం, ఓకే వద్దా మానేద్దాం, ఓకే ఇక్కడ తిందామా తిందాం, ఓకే ఇది వద్దా మానేద్దాం, అట్లా just we were so I mean ఈజీగా అయిపోయింది అనమాట ప్రతిదీ కూడాను. జస్ట్ మాకు అనిపించిందల్లా చేసుకుంటూ వెళ్ళిపోయాం అంతే. సో చాలా బాగా అనిపించింది <laughs> ఎస్పెషల్లీ లేడీస్ కి, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఎప్పుడు రెస్పాన్సిబిలిటీస్ అన్ని చూసుకునే పనులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటి నుంచి ఒక most wanted break or most wanted holiday లాగా అనిపించింది అనమాట. ఆబ్వియస్లీ నలుగురం హౌస్ వైఫ్స్, అందరికి పిల్లలు, బాధ్యతలు, అత్తమామలు అందరూ ఉన్నారు కాబట్టి వాటన్నిటి నుంచి ఒక చిన్న బ్రేక్ లాగా, ఒక డిఫరెంట్ రొటీన్ లాగా అనిపించింది అనమాట. సో అందుకని అందరం కూడా మంచిగా ఎంజాయ్ చేసాం. మనం వీలైతే ఇంకొకసారి ప్లాన్ చేసుకుందాం అలానని బోల్డ్ అని మాట్లాడుకున్నాం కూడా. అలాగే బడ్జెట్లు, ఎవరికి ఎంత ఖర్చు అయింది ఏంటి ఇవన్నీ కూడా అన్ని మాట్లాడుకొని ట్రిప్ అంతా ఏంటి అన్నది స్టేషన్ లో కూర్చొని అనలైజ్ చేసుకున్నాం, how it happened, ఎలా అయింది ఏంటి అన్నది. So everybody was so happy. అందుకే మళ్ళీ ఇంకోసారి ప్లాన్ చేసుకుందాం అని అనుకున్నాము. ఇంకా ఇంటికి రాగానే మన డైలీ రొటీన్ స్టార్ట్ అయిపోతాయి కదండి. ఫస్ట్ మన ఇల్లు మనం చూసుకునేసరికి మనం పెట్టినట్టుగా మన ఇల్లు ఎవ్వరూ ఉంచలేరు. అన్నీ మనకి ఏ వస్తువు ప్లేస్ లో ఆ వస్తువు ఉండాలి, ఇల్లంతా నీట్ గా ఉండాలి అని అలా ఉంటేనే మనకు మనశ్శాంతిగా ఉంటది కదా. సో ఇంకా నేను రాగానే అన్ని మెల్లమెల్లగా సర్దుకుంటూ వస్తున్నా అనమాట. అందరూ వెళ్ళిపోయారులేండి ఇంట్లో. సో ఇంకా నేను మెల్లగా సర్దుకుంటూ అన్ని కొంచెం సెట్ చేసుకొని ఇంకప్పుడు మళ్ళీ మన రొటీన్ స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా కొంచెం స్లో పేస్ లోనే స్టార్ట్ చేశాను. ఎంత తిరిగినా ఎక్కడికి వెళ్ళినా సరే ఓకే, హాలిడే అంత బాగుంటుంది అంత ఓకే, కానీ మన ఇంటికి వచ్చి మన రూమ్ లో మన బెడ్ మీద పడుకున్నప్పుడే అమ్మయ్యా అని హాయిగా అనిపిస్తుంది చూడండి. అట్లాంటి ఫీలింగ్ వచ్చింది అనమాట. ఇంటికి రాగానే అమ్మయ్యా ఇంటికి వచ్చాను అన్నట్టు అనిపించింది. ఒకవైపు ఏమో అబ్బా అప్పుడే వచ్చేసానా అన్నట్టు ఇంకొక వైపు 50-50 ఫీలింగ్ ఉందన్నమాట నాకు లిటరల్లీ చెప్పాలంటే.
Hello guys, back to pavilion. మళ్ళీ ఇంటికి వచ్చేసాము and back to our routine work. So రాగానే చాలా పనులు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి మనం ఇంట్లో లేము అని అంటే. అఫ్ కోర్స్ వీళ్ళంతా కొంచెం బాగానే మేనేజ్ చేశారు, బట్ స్టిల్ మనం చేసినట్టు ఉండదు కదా. సో అందుకని కొన్ని అయితే పనులు చేసుకోవాల్సి ఉంది, కిచెన్లో కొన్ని సెట్ చేసుకోవాలి అండ్ అలాగే ఇంకా మన రొటీన్ వర్క్స్ ఇవన్నీ చేసుకోవాలి అండ్ అలాగే బయటికి వెళ్ళే పని కూడా ఉంది. సో అవన్నీ ఇప్పుడు ఫటాఫట్ అన్నీ చేసుకుందాం అనుకుంటున్నాను. విడిగా రోజు చాలా టైం ఉన్నా పడుకోవాలని అనిపించదు అసలు, డే టైంలో పడుకోను. ఈరోజు పొద్దున్న నుంచి ఒక్కటే నిద్ర వస్తుంది నాకు. పడుకుందామన్నానంటే పనులు ఉన్నాయి, అలా ఉందన్నమాట. అంటే ట్రైన్లో సరిగ్గా నిద్ర ఉండదు కదా, అండ్ that తిరుపతిలో మనకు తెలియకుండానే చాలా నడుస్తూ ఉంటాము. ఆల్మోస్ట్ మొత్తం మేము నడుచుకుంటూనే తిరిగాము. కొండ నడుచుకుంటూ ఎక్కడము, అంగప్రదక్షిణ, తర్వాత అంతా నడవడము, ఇట్లా అంతా వాకింగ్ వాకింగ్ వాకింగే ఉంది కదా 2 రోజులు. సో పడుకొని అట్లా అంటే నిద్ర కూడా లేదు. వెళ్ళేటప్పుడు ట్రైన్లో సరిగా పడుకోలేదు. ఆ తర్వాత రోజు మరి అంగప్రదక్షిణ కాబట్టి 1 o'clockకే లేచి వెళ్ళిపోవాలి కాబట్టి జస్ట్ ఒక 2 hours ఏమో పడుకున్నాం అంతే. 10 o'clock ఏమో రూమ్కి వచ్చాము, 11, 12, 1, 3 hours పడుకున్నాము, మళ్ళీ వెళ్ళిపోయాము. మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఒక గంట 2 గంటలు మళ్ళీ పడుకున్నాం, మళ్ళీ వెళ్ళిపోయాము. అలాగా స్లీప్ కంటిన్యూగా హాయిగా పడుకున్నా లేదు. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ట్రైన్ జర్నీ సరిగా నిద్రపోలేదు. సో అందుకనే ఏమో ఆల్మోస్ట్ 3-4 డేస్ అవుతుంది ప్రాపర్గా పడుకొని. ఇంకా అందుకనే ఏమో మరి చాలా నిద్ర వస్తుంది పొద్దున్న నుంచి. బట్ ఇప్పుడు పడుకుందాము అంటే టైం లేదు, చాలా పనులు ఉన్నాయి. సో ఓకే, ముందైతే బయటికి వెళ్ళే పని ఉంది, which is very important. So అందుకని ఇప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ అయితే అది ఫినిష్ చేసుకోవాలి. పిల్లలకి బాక్స్లో పెట్టేసి స్కూల్కి పంపించేసానులేండి, ఈయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా మిగతా పనులు నేను చూసేసుకొని ఇప్పుడు ఫాస్ట్గా ఫస్ట్ అయితే రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోయి వచ్చి ఆ తర్వాత మేబీ లంచ్ చేసిన తర్వాత ఏమన్నా టైం ఉంటే పడుకుందాం అని అనుకుంటున్నాను ఈరోజు. ఫర్ ఏ చేంజ్ అసలు డే టైంలో పడుకోను, మేబీ అప్పటికి ఇంకా ఇలా స్లీపీగానే ఉంటే అప్పుడు పడుకుంటా, లేకపోతే అప్పుడు కూడా పడుకోను. సో ఫస్ట్ అయితే ఇప్పుడు ఫాస్ట్గా రెడీ అయిపోదాం. స్నానానికి వెళ్ళడానికి అన్నీ రెడీ కూడా చేసుకున్నాను. సో ఫస్ట్ వెళ్ళిపోయి స్నానం చేసి దీపం పెట్టేసుకొని అన్నీ చేసుకొని అప్పుడు మిగతా పనులన్నీ స్టార్ట్ చేద్దాం. Let's go.
So మొత్తానికి క్షేమంగా మళ్ళీ ఇంటికి వచ్చేసాం కదండి. ఇంకా రాగానే నా కోసం చాలా పనులు వేచి చూస్తూ ఉన్నాయన్నమాట. ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు, we are waiting for you అన్నట్టు కొన్ని పనులు లైన్ అప్ అయి ఉన్నాయి. సో ఇంకా మనం రాగానే డ్యూటీ ఎక్కేసాం అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ మన హైదరాబాద్ బ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో ట్రిప్ అయితే మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీలుంటే మీరు అందరూ కూడా డెఫినెట్ గా ప్లాన్ చేసుకోండి. Only girls, no kids, no husbands, no boys, no parents, nothing. Only మన ఏజ్ వాళ్ళు లేకపోతే మనతో సింక్ అయ్యే ఒక కొంత చిన్న బ్యాచ్ అయినా పర్వాలేదు, అలా ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోండి. You will definitely feel happy. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.